Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. మేము ఇక్కడ ఆవకాయ, పెసర ఆవకాయ, నువ్వుల ఆవకాయ అన్నీ ఒకటేసారి పెడుతున్నాము. కానీ ఈ మూడు ఆవకాయలకు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో సపరేట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఇది కాకుండా మిగిలిన ఆవకాయ వీడియో Links కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. ఈ వీడియోలో ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా మామిడికాయలను వాటర్లో శుభ్రంగా కడిగి బట్టపైన వేసి తడి లేకుండా తుడుచుకోవాలి. అలా తడి లేకుండా తుడుచుకున్నాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తుంది అమ్మ. అయితే ఆవకాయ కోసం మామిడికాయ ముక్కలను కట్ చేసేటప్పుడు ఇందాక చూశారు కదా, ఆ లేయర్ని తీసేయాలి. ఆల్రెడీ బెల్లం ఆవకాయ వీడియోలో చెప్పాను కదా, మేము మామిడికాయ ముక్కలను బయట కొట్టించలేదు, ఇంట్లోనే ఆకురాయి కత్తిపీటతో కట్ చేస్తున్నామని. ఇక్కడ కూడా అదే కత్తిపీటతో ముక్కలను కోస్తుంది అమ్మ. ఇక్కడ చూశారు కదా, ప్రతి ముక్కకి ఆ లేయర్ తీసేస్తూ కట్ చేసుకోవాలి. ప్రతి ముక్కకి టెంక ఉండేలా కట్ చేసుకోవాలి. అయితే పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. అలా ముక్కలన్నీ కోసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇవి ఆవాలు గ్రైండ్ చేసుకోవాలి. ఆవాలలో magnesium, calcium, manganese, zinc, omega three fatty acids, proteins, పీచు పదార్థము ఉంటాయి. ఆవాలు పోపుల్లో వాడినప్పుడు ఆకలిని పెంచి ఆహారాన్ని అరిగేటట్లు చేస్తుంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గిన్నెతో మెజర్మెంట్స్ చెప్తాను. ఫస్ట్ ముక్కలని కొలుస్తుంది అమ్మ. ఇక్కడ కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను కారంతో కలిపే ముందు ఇవి కొద్దిగా ఆయిల్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. అంతేకాదు ఇందులో ఒక ఫుల్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. మెజర్మెంట్స్ చెప్తా అని చూయించాను కదా, ఆ గిన్నెతో రెండు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె ఆవపిండి తీసుకోవాలి, ఒక గిన్నె కారం తీసుకోవాలి. ఆవపిండి ఎంత తీసుకున్నామో కారం కూడా అంత తీసుకోవాలి. మేము ఈ సంవత్సరం పచ్చళ్ళకి ఏ కారం వాడాము, ఎక్కడ తీసుకొచ్చాము, ఎంత రేట్కి తీసుకొచ్చామో ఒక వీడియోలో డీటెయిల్గా చెప్పాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, చూడండి. సగానికి కొంచెం ఎక్కువ ఉప్పు తీసుకోవాలి. మేము ఇక్కడ పచ్చళ్ళ ఉప్పు వాడుతున్నాము, అందుకే అలా ఉంది.
ఒక టేబుల్ స్పూన్ మెంతి పొడి వేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకున్నాక ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసి కలుపుకోవాలి. ప్రతి వంద గ్రాముల ఆవాలలో తొమ్మిది నుంచి ఎనభై రెండు గ్రాముల టోకోఫినాల్ అనే పదార్థం ఉంటుంది. ఇది శరీరంలోని కొవ్వు నిల్వలు పేరుకోకుండా సహాయపడుతుంది. అందుకనే కొంచెం ఆవ నూనెను కూరల్లో వాడుకోమని వైద్యులు సూచిస్తూ ఉంటారు. ఆవాల్లో సెలీనియం రోగనిరోధక శక్తిని పెంచుతుంది. గొంతు నొప్పి, దగ్గు, జ్వరం ఉన్నప్పుడు మరుగుతున్న నీళ్లలో చిటికెడు ఆవపొడి, తగినంత తేనె వేసిస్తే సమస్యలు నియంత్రణలో ఉంటాయి. తెల్ల ఆవ నూనె చర్మం రంగును మెరుగుపరుస్తుంది. అలా కలుపుకున్నాక ఇందాక కట్ చేసి ఆయిల్, పసుపు కలిపి పక్కన పెట్టుకున్న మామిడికాయ ముక్కలను ఇప్పుడు ఇందులో వేస్తుంది అమ్మ. మేము ముక్కలను కొంచెం పెద్దగా కట్ చేసుకున్నాము. ఆవాలు చాలా తక్కువ మోతాదులో తీసుకోవాలి. కారణం వీటిలో ఘాటైన ద్రవ్యాలు పైత్యాన్ని పెంచుతాయి. కడుపు మంట, చర్మ సమస్యలున్నవారు పోపులకే పరిమితం చేస్తే మంచిది. మరీ అధికంగా తీసుకుంటే పైత్యం చేసి శరీర వేడిని పెంచుతాయి. దురదలు, మంటలు పెరుగుతాయి. ఆవాల పొడిని తేనెతో కలిపి తీసుకుంటే శ్వాసకోశ సమస్యలను పరిష్కరించవచ్చు. అలా ఆవకాయ మొత్తం కలపడం అయిపోయిన తర్వాత టెంక రాకుండా కార్నర్లో కట్ చేస్తారు కదా, ఆ ముక్కలకి ఇలా కలిపిన ఆవకాయ కారం పెట్టిస్తే తినడం నాకు చాలా ఇష్టం. ఆవ నూనె పూర్తిగా సహజ సిద్ధమైనది. దీనిని మన శరీరం సులభంగా జీర్ణం చేస్తుంది. అంతేకాకుండా ఇది గట్ బ్యాక్టీరియాకు మేలు చేయడమే కాకుండా జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. ఆవాల పొడితో జుట్టు కడుక్కుంటే జుట్టు రాలడం తగ్గుతుంది. కారం ముక్కలకి మొత్తం పట్టేలా కలుపుకోవాలి. కలిపిన గిన్నెలో కాకుండా వేరే గిన్నెలో కొద్దిగా ఆయిల్ పోసి అందులోకి షిఫ్ట్ చేస్తుంది అమ్మ. పంటి నొప్పి కలిగినప్పుడు గోరువెచ్చటి నీటిలో ఆవాలు వేసి కొంతసేపు తర్వాత ఆ నీటిని పుక్కిలిస్తే నొప్పి తగ్గిపోతుంది. కీళ్ల నొప్పులతో బాధపడేవారు ఆవాల ముద్ద, కర్పూరము కలిపి ఆ నొప్పి వచ్చే ప్రదేశంలో రాయడం వల్ల బాధ తగ్గుతుంది. ఇలా ఒత్తి పెట్టుకుని లాస్ట్లో మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకోవాలి. అంతే, ఆవకాయ పచ్చడి రెడీ. మళ్ళీ మూడవ రోజు తిరగ కలుపుతాం కదా, అప్పుడు చూపిస్తాను. ఇవాళ మూడవ రోజు. ఇవాళ ఒక టీ స్పూన్ హింగువ, ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసి కలుపుతుంది అమ్మ. చూస్తున్నారు కదా, కారం ముక్కలకి చాలా బాగా పట్టింది. మళ్ళీ ఇవాళ కొంచెం ఆయిల్ వేసి కలుపుతున్నాము.
ఆవకాయ అంటే సంవత్సరం పాటు నిలవుండేది కదా, అందుకే చాలా జాగ్రత్తగా పెట్టాము. పెట్టడమే కాదు, ఇప్పుడు దాన్ని చాలా జాగ్రత్తగా స్టోర్ కూడా చేసుకోవాలి కదా. మేము ఇక్కడ గ్లాస్ జార్లో స్టోర్ చేస్తున్నాము. చూస్తున్నారు కదా, కింద ఫస్ట్ కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆ తర్వాత అందులోకి ఆవకాయ పచ్చడిని షిఫ్ట్ చేసింది అమ్మ. మళ్ళీ పైనుంచి కొద్దిగా ఆయిల్ పోసింది. సో మొత్తానికి అలా ఆవకాయ పచ్చడి పెట్టడం అయిపోయింది. Links అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. Thank you for watching the video. Do like, share and subscribe.